Dussehra Dasara అంటే విజయదశమి. హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగల్లో దసరా ఒకటి. ఒక్కో రోజు ఒక్కో దేవతగా జగన్మాతను మనము అత్యంత భక్తులతో పూజిస్తాము. దేవీ నవరాత్రుల లిస్ట్ నేను తయారు చేసినాను. ఇది విజయవాడ కనకదుర్గమ్మ దేవీ నవరాత్రుల లిస్టు రెండు వేల ఇరవై ఐదు ఇరవై రెండో తేదీ నుంచి బిగిన్ అవుతుంది. ఇరవై రెండో తేదీ సోమవారము శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి, లేత గులాబీ రంగు చీర, నైవేద్యము కట్టె పొంగలి. ఇరవై మూడు మంగళవారం శ్రీ గాయత్రీదేవి, కనకాంబరం రంగు చీర, పులిహోర నైవేద్యం. ఇరవై నాలుగో తేదీ బుధవారం శ్రీ అన్నపూర్ణాదేవి, గంధం రంగు చీర, కొబ్బరి అన్నం నైవేద్యం. ఇరవై ఐదో తేదీ గురువారం శ్రీ కాత్యాయనీదేవి, పసుపు రంగు చీర, నైవేద్యం రవకేసరి. ఇరవై ఆరో తేదీ శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవి, నిండు గులాబీ రంగు చీర, నైవేద్యం రవ్వ కేసరి, క్షీరాన్నం, బెల్లం పరమాన్నం. ఇరవై ఏడో తేదీ శనివారం శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి, బంగారం రంగు చీర, నైవేద్యం అల్లం గారెలు. ఇరవై ఎనిమిదో తేదీ ఆదివారం శ్రీ మహాచండీదేవి, పసుపు రంగు చీర, నైవేద్యం దద్దోజనం. ఇరవై తొమ్మిదో తేదీ సోమవారం శ్రీ సరస్వతీదేవి, మూలా నక్షత్రం, అక్షరాభ్యాసం చేసుకుంటే మంచిది. తెలుపు రంగు చీర, కూరగాయలన్నం, కొబ్బరి కొబ్బరి కదంబం, బెల్లం, అటుకులు నైవేద్యం. ముప్పయో తేదీ మంగళవారం దుర్గాష్టమి, శ్రీ దుర్గాదేవి, ఎరుపు రంగు చీర, పులగం, చక్కెర పొంగలి లేకపోతే బెల్లం పొంగలి. అక్టోబర్ ఒకటో తేదీ బుధవారం శ్రీ మహిషాసురమర్దిని దేవి, నీలం రంగు లేదంటే కాఫీ రంగు, బెల్లం పొంగలి నైవేద్యం. అక్టోబర్ రెండు రెండో తేదీ గురువారం శ్రీ రాజరాజేశ్వరి దేవి, ఆకుపచ్చ రంగు, పాయసాన్నం, పులిహార, గారెలు. అక్టోబర్ రెండో తేదీ విజయదశమి దసరా పండుగ. అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనసారిగా కోరుకుంటున్నాను కోరుకుంటున్నాను. మనకు ఈ తొమ్మిది రోజు తొమ్మిది రోజులు అమ్మవారిని మొదటి మూడు రోజులు పార్వతీదేవిగా, తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవిగా, తర్వాత మూడు రోజులు సరస్వతీదేవిగా పూజిస్తారు. దశమి రోజున రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారు మనకు దర్శనమిస్తారు. అమ్మవారిని అయితే మనకు ఉండే పువ్వులతో పూజిస్తే కూడా చాలు. కాబట్టి మన నా మా తోటలో ఏవేవైతే ఉంటాయో పూలు వాటితోనే నేను పూజ చేసినాను. దుర్గాదేవి యొక్క తొమ్మిది రూపాలైన నవదుర్గలను ఈ తొమ్మిది రోజులు మనము పూజిస్తాము అత్యంత భక్తితో. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి మరియు సిద్ధిదాత్రి, ఇలా తొమ్మిది అలంకారాలతో ఈ దేవి నవరాత్రుల్లో మనం అత్యంత భక్తితో పూజిస్తాము. ఇక్కడ వచ్చిందను బతుకమ్మ, బతుకమ్మను కూడా నేను పెట్టినాను. కొన్ని అలంకారాలు అయితే నేను వీడియో తీసి పెట్టినాను, అన్నీ అయితే పెట్టలేదు. ఇక్కడ వచ్చిందను సరస్వతీదేవి అలంకారము, అందుకనేసి తెల్లని పూలతోనూ పూజించినాను. ఇంకొక ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా నేను అమ్మవారిని అలంకారం అయితే చేసినాను. మనకు ఉండే పూలతోనే మనకు ఉండే మనకు వీలైనన్ని ప్రసాదాలు చేసి పెట్టుకుంటే కూడా మనకు చాలు. అమ్మకు అన్నీ తెలుసు. మనకు అమ్మ భక్తితో మనము కొంచెం పాలల్లో చక్కెర వేసి పెట్టినా కూడా చాలు. ఇక్కడ భక్తి అనేది చాలా ఇంపార్టెంట్. మనకు వీలైతే ఎంత ఓపిక ఉంటే అంత చేసి పెడితే చాలు. విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నాను, అమ్మ జ్ఞాపకం ఉండాలి అనేసి. ఎప్పుడు దేవుని పూజా గదిలో పెట్టుకొని ఉంటాను నేను అమ్మవారిని. అంతే ఫ్రెండ్స్, నాకు వీలైనంత వరకు నేను చేసుకున్నాను. మీరు కూడా మీకు కూడా అందరికీ అమ్మవారి ఆశీస్సులు మంచిగా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఒకరోజు గాజులతో, ఒకరోజు పువ్వులతో, ఒకరోజు ఫ్రూట్స్తో, రోజు డ్రై ఫ్రూట్స్తో ఇలా తొమ్మిది రకాలు తొమ్మిది అలంకరణలు చేసి నేను పూజ అయితే చేసినాను. ఇంకా వెహికల్స్ కూడా పూజ చేసినాము.